నర్సరావుపేటకు చెందిన డాక్టర్ దోడేటి చెన్నారెడ్డి, డాక్టర్ వసంతరాయ్ సౌజన్యంతో డాక్టర్ చెన్నారెడ్డి ఆసుపత్రి తరపున సోమవారం దుర్గిలోని శ్రీ సాయి వెంకటేష్ పాలీ క్లినిక్ ప్రాక్టీషనర్ బండారు నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద దాహం కొన్న ప్రజలకు, ప్రయాణికులకు దాహార్తిని తీర్చడానికి మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. అన్ని రకముల రక్త పరీక్షలు, వివిధ రకాల జబ్బులను 24 గంటలు శ్రీ సాయి వెంకటేష్ పాలిక్లినిక్ అందుబాటులో ఉంటుందని నాగరాజు తెలిపారు. ఈ రోజు అడిగొప్పుల శ్రీ నిదానం పాటి శ్రీ లక్ష్మి అమ్మవారి గుడి అర్చకులు ఢిల్లీ అయ్యగారు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అన్న మధ్యలో కూలింగ్ మధ్యలో మధ్య రాగి. ఈరోజు చెన్నారెడ్డి గారు నర్సాపేట నుంచి మనం అడగగానే సహాయం అని అడగగానే మీ వెంట నేనుంటా, మీరు ముందుకు కొనసాగనియండి, మీకు ఏ కార్యక్రమం కావాలన్నా కానీ నేను సహాయం చేస్తాను, సహాయానికి నేను ఎప్పుడు ముందుంటానని ఎంతో గొప్పగా ఒక గొప్ప మాట చెప్పిన చెన్నారెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా దుర్గి మండలం నుంచి, మా అయ్యగారి తరపు నుంచి, ఇక్కడ ఉన్న మా హాస్పిటల్ తరపు నుంచి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చెన్నారెడ్డి గారు ఈరోజు మజ్జిగ స్పాన్సర్ చేయటం వల్ల ఎంతోమంది ప్రయాణికులు కానీ రైతులు కానీ ఎంతోమంది ఈరోజు మజ్జిగ తాగటం, అడిగొప్పుల అమ్మవారి గుడిలో పనిచేసే అటువంటి ఢిల్లీ అయ్యగారు రావటం ఎంతో మాకు ఆనందకరం. ఎందుకంటే అయ్యగారు ఇట్లా ఈ కార్యక్రమానికి మీ చేతుల మీద గుండి జరగాలి అని పిలవగానే అయ్యగారు వెంటనే మాకు స్పందించి నేను వస్తానని ఈ కార్యక్రమంలో పాల్గొని అయ్యగారు కూడా ఎంతోమందికి అయ్యగారు చేత్తోనే అందరికీ మజ్జిగ పోసేయటం జరిగింది. ఈ సుఖ సందర్భంలో మాకెంతో ఆనందంగా ఉంది. అయ్యగారు రావటం, చెన్నారెడ్డి హాస్పిటల్ వాళ్ళు ఈరోజు స్పాన్సర్ చేయటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఓకే, thank you అయ్యగారు. ఎవరన్నా ఒకళ్ళు ఏదన్నా ఒక వారానికి అట్లా ఫ్లెక్సీ.